హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏంటనుకుంటున్నారా? అందరు టైటిల్ చూశారు కదా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. నాకు ఎప్పటిలాగానే తెలుసు ఇది కూడా. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటో చెప్పేస్తాను. కొత్తగా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. మీ అందరికీ వీడియో అయితే బాగా నచ్చింది కాబట్టి ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. సో ఈరోజు వీడియోలో అండ్ చాలామందికి ఈ వీడియో హెల్ప్ అవుతుందన్నమాట. మీకు ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజన్లో ఎవరైనా ఉన్నట్లయితే మాత్రం ఒక క్లారిటీ వస్తుంది, అది మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. సో ఎందుకు అంటే చాలామంది ఏదన్నా రిలేషన్లో ఒక చిన్న బ్రేక్ జరిగినప్పుడు, అంటే కొంచెం బ్రేకప్ లాంటిది జరిగినప్పుడు కావచ్చు, లేదంటే అసలు నార్మల్గానే మీది వన్ సైడ్ లవ్ అనుకోండి, ఏదైనా కావచ్చు, లేదా ఒక చిన్న డిస్టర్బెన్స్ క్రియేట్ అయినప్పుడు కావచ్చు. సో ఎప్పుడైనా కానీ మీరు ఒక మెసేజ్ చేసినప్పుడు అవతల సైడ్ నుంచి అసలు ఎలాంటి Reply రాదనమాట. మీరు ఎన్ని Messges అయినా పెడుతూనే ఉండండి, బట్ వాళ్ళ సైడ్ నుంచి మీకు Reply రావటం లేదా అయితే మీకు ఒక విషయం తెలియాలి అనమాట. ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత ఆ విషయం ఏంటో మీకు అర్థమవుతుంది. సో ఒక అమ్మాయితోనో ఒక అబ్బాయితోనో కనెక్ట్ అవ్వటానికి చాలా రకాల ట్రయల్స్ వేస్తూ ఉంటారు. మెయిన్గా ఎక్కువ అబ్బాయిలే అనుకోండి I think. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఎన్ని Messges పెడుతున్నా, మేబీ మీది వన్ సైడ్ లవ్ అనుకోండి ఎగ్జాంపుల్గా, సో అలా తీసుకున్నా కూడా, అండ్ లేకపోతే ఏదైనా పెద్ద గొడవ జరిగినా మీ ఇద్దరి మధ్య అలా తీసుకున్నా కూడా, ఆ తర్వాత మీరు ఏదో రియలైజ్ అయ్యారో లేకపోతే ఇంకేదన్నా మాట్లాడాలని ట్రై చేస్తున్నారో, ఏదో చెప్పటానికి చూస్తున్నారో, ఏదేమైనా కూడాను చాలామంది అనమాట చాలా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. అసలు ఎలా వన్స్ మేము దూరం అయ్యాము, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా మాట్లాడాలి, ఎలా దగ్గర అవ్వాలి అని చాలామంది ఫ్రెండ్స్తో చెప్పుకుంటారు. మెయిన్గా ఎగ్జాంపుల్గా ఫ్రెండ్స్ బాగా కనెక్ట్ అయ్యి ఉంటారు కాబట్టి, క్లోజ్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళతో షేర్ చేసుకుంటారు కొంతమంది అనమాట. సో ఇప్పుడు ఏంటి, ఏం చేయాలి, ఎందుకంటే వాళ్ళకి ఎంత పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే దూరాన్ని వాళ్ళు భరించలేరు. ఒకరిని హార్ట్ఫుల్గా ఇష్టపడినప్పుడు ఆ డిస్టెన్స్ అనేది వచ్చిందంటే చాలా హానెస్ట్గా చెప్పాలి అంటే హార్ట్ బ్రేక్ అయినట్టే ఉంటుంది ఆటోమేటిక్గా వాళ్ళకి. బట్ తర్వాత మళ్ళీ మాట్లాడాలి వాళ్ళతో అని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేస్తూ మేము చాలా Messges పెడుతున్నాము, వందల Messges పెడుతున్నాము, బట్ అయినా కూడా Reply రావట్లేదు అంటే మీకు కొంచెం బాధగా ఉండొచ్చేమో నేను చెప్పేది. కానీ నిజమేంటంటే మీరు ఎన్ని Messges పెడుతున్నారు అంటే అవతలి వాళ్ళకి కూడా ఆ కన్సల్ట్ ఉంటే, అంటే మీతో మాట్లాడాలి అనే ఇంట్రెస్ట్ వాళ్ళకు కూడా ఉన్నట్లయితే మీరు ఒక మెసేజ్కి కాకపోయినా ఇంకో మెసేజ్కైనా వాళ్ళు రియాక్ట్ అవుతారు ఖచ్చితంగా. వాళ్ళకి కూడా హానెస్ట్గా అదే ఇష్టం ఉంటే. కానీ మీరు వందలు Messges పెడుతున్నా, డే అండ్ నైట్ పెడుతున్నా కూడా వాళ్ళకి అసలు వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు, అసలు ఏం పట్టించుకోవట్లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మీకు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే మీకు ఏ మెసేజ్ రాకపోవటం కూడా ఒక మెసేజే అనేది తెలుసుకోవాలి. మీకు వినటానికి బాధగా ఉన్నా కూడా అదే నిజం అనమాట. ఎంత తొందరగా మీరు అది అర్థం చేసుకొని బయటపడగలిగితే మీకు అంత మంచిది అనమాట.
ఎందుకు అంటే ఎప్పుడు వన్ సైడే మీరు ఇష్టపడుతూనో లవ్ చేస్తూనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా రీజన్ ఏదైనా కానీ Reply రావట్లేదు అంటే మాత్రం వాళ్ళకి మీరేమంత స్పెషల్ ఇంట్రెస్ట్ కాదు, మీరే వాళ్ళ లైఫ్ ఏం కాదు. వాళ్ళకి పర్సనల్గా వేరే లైఫ్ ఉండొచ్చు, వేరే బిజీ ఉండొచ్చు, లేదా అసలు మీ మీద అలాంటి ఇంట్రెస్ట్ హోప్ లేదేమో, అసలు వద్దని అనుకుంటున్నారేమో, అందుకే మీకు అసలు Reply రావటం లేదేమో. అండ్ మీరు ఒకసారి థింక్ చేయండి, ఇంత కష్టపడుతున్నాను, ఇంత ప్రయత్నిస్తున్నాను, ఇంత బాధపడుతున్నాను, ఇన్ని Messges పెడుతున్నాను, అయినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, అయినా కూడా Reply రావట్లేదంటే అది ఒక రకంగా వాళ్ళు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు అనే హింట్ కూడా మీకు అర్థమైపోవాలి. అది ఒక మెసేజ్ లాగే మీరు ఇంకా తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిందే. సో ఎంతసేపు మీరు ఒక్కరే పోరాడుతూ ఉంటారు? అవతల వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే అన్ని Messges పెట్టే వరకు అసలు వాళ్ళు వెయిట్ చేస్తారా? హానెస్ట్గా చెప్పండి, మీకు ఎంత పెయిన్ ఉంటుందో వాళ్ళకి అంతే పెయిన్ ఉండాలిగా. ఖచ్చితంగా మీరు ఒక 2, 3, 10, 20 Message పెట్టిన తర్వాత అయినా వాళ్ళు రియాక్ట్ అవ్వాలిగా. కానీ అసలు రియాక్షన్ లేదు అంటే వాళ్ళకి మీరేమంత ఇంపార్టెన్స్ కాదు, అది మీరు తెలుసుకోవాలి. ఇంకా మేము ఇంతే, ఇంకా మేము Reply వచ్చేంత వరకు మేము ఇంక ఇలానే పెడుతూనే ఉంటాము అంటే ఇక అది మీ ఇష్టం. కానీ థింక్ చేయండి, కొంచెం థింక్ చేయండి. మీకు వాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ అని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి మీరు అంతే ఇంపార్టెన్స్ అవ్వాలి కదా. అలా లేనప్పుడు రిలేషన్ ఎలా ముందుకెళ్తుంది, ఎలా స్ట్రాంగ్ అవుతుంది? నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అని. మీరు ఒక్క హ్యాండ్తో ఎంత పోరాటం చేసినా కూడా ఎప్పటికీ అలా ఒంటరిగా ఉండిపోవాల్సిందే, కానీ ఎలాంటి యూజ్ అయితే ఉండదన్నమాట. ఇది మీరు తెలుసుకొని రియలైజ్ అయితే బాగుంటుంది, మీ లైఫ్లో మీకే ఒక క్లారిటీ వస్తుంది అన్నమాట. సో అండ్ అంటే ఇలాంటి సందర్భాల్లో మీరు అదే పనిగా అదే ఆలోచించుకుంటూ కూర్చుంటూ ఏడుస్తూనో బాధపడుతూనో లోన్లీగా ఫీల్ అవుతూనో ఉంటే పని కాదు. తెలుసుకోవాలి అవతల వాళ్ళు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. ఒకవేళ నేను చెప్పిన విధంగా వాళ్ళు వేరే సంథింగ్ బిజీ వాళ్ళు లేకపోతే ఇంకేదో మీతో మాట్లాడలేని సిచ్యువేషన్ అయినా కూడా వాళ్ళు అప్పటికప్పుడు రియాక్ట్ అవ్వకపోయినా కొద్ది రోజులకైనా రియాక్ట్ అవుతారు ఖచ్చితంగా. మీరు కావాలి అనుకుంటే వాళ్ళు అలా కామ్గా ఏమి ఉండలేరు. కానీ డేస్ గడుస్తున్నా మంత్స్ గడుస్తున్నా మీకు ఎలాంటి Reply రావట్లేదు అంటే అర్థం చేసుకోవాలి. ఇంక మీరేం వాళ్ళకంత స్పెషల్ ఏం కాదు, మీరు లేకపోయినా వాళ్ళు హ్యాపీగా బతికేస్తారు.
అనేది మీరు ఎప్పుడైతే గట్టిగా అర్థం చేసుకుంటారో అప్పుడు మీ లైఫ్ బాగుపడుతుంది. ఫ్రెండ్స్, నేను వీడియోని అయితే ఇంకా షార్ట్ కట్లోనే ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ వీడియో హెల్ప్ అయితే మాత్రం లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నా, మీరు లవ్కి సంబంధించి మోటివేషనల్గా కానీ ఏమన్నా షేర్ చేసుకోవాలనుకున్నా డెఫినెట్లీ షేర్ చేసేసుకోండి. పాజిటివ్గా ఉంటే నేను ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగానే నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ మీకు లేదా మీకు Messgesలో అయినా సరే నేను రిప్లై చేస్తూ ఉంటాను ఖచ్చితంగా. అండ్ ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. And thank you so much guys. Take care. Bye bye. Keep smiling.